పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ మధ్య కోల్డ్ వార్ నడుస్తున్న విషయం తెలిసిందే. రంగంలోకి మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతం తెలుగు సినిమా రంగంతో పాటు అటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హవా నడుస్తుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొంది దేశ రాజకీయాల్లో అరుదైన రికార్డు సృష్టించారు పవన్ కళ్యాణ్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతూనే అనేక శాఖలకు మంత్రిత్వ బాధ్యతలు కూడా చేపట్టారు పవన్ కళ్యాణ్. అయితే power star Pawan Kalyan versus Tollywood icon star Allu Arjun మధ్య కోల్డ్ వార్ నడుస్తుందన్న వార్తలు తెలుగు మీడియాను అటు సోషల్ మీడియాను ఒక కుదుపు కుదిపేస్తున్నాయి. గత వారం రోజులుగా మెయిన్ మీడియాతో పాటు అటు సోషల్ మీడియా వెబ్ పోర్టల్స్తో సహా అన్ని యూట్యూబ్ ఛానళ్లలోనూ బన్నీ, చిరు, పవన్ల మధ్య ఏదో నడుస్తుందని రూమర్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. వీరి మధ్య సరైన సఖ్యత వాతావరణం లేదంటూ ఒకటే వార్తలు వస్తున్నాయి. దీనికి తోడు ఇటీవల బన్నీ చేసిన కామెంట్స్, అటు పవన్ కళ్యాణ్ చేస్తున్న కామెంట్లు కూడా వివ పరస్పర విరుద్ధంగా ఉండడంతో రకరకాల సందేహాలకు, అనుమానాలకు తల తలెత్తుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఇటీవల హీరోలు ఎక్కువగా స్మగ్లర్ల పాత్రలు చేస్తున్నారని కామెంట్ చేయడం, వెంటనే బన్నీ ఏదైనా నాకు నచ్చితే చేస్తా, నాకు నచ్చితేనే వస్తా అనటం, ఆ వెంటనే ఈ వివాదంలోకి బన్నీ మామ చంద్రశేఖర్ రెడ్డి దూరి పవన్ను వేలెత్తి చూపుతూ కామెంట్స్ చేయడం, దీనిపై సోషల్ మీడియాలోనూ మీడియాలోనూ డిబేట్లు, ఇవన్నీ చూస్తే బన్నీ వర్సెస్ పవన్ మధ్య వారు ముదిరినట్టుగానే కనిపిస్తున్నప్పటికీ పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా అల్లు అర్జున్కు సంబంధించి ఏనాడు కామెంట్స్ చేయలేదు. ఈ వ్యవహారం ముదరడంతో చివరకు మెగా ఫ్యాన్స్ వేరు, అల్లు ఆర్మీ వేరు అన్న చర్చకు దారితీసింది. గతంలో అల్లు అర్జున్ దువ్వాడ జగన్నాథం టైంలో చెప్పను బ్రదర్ అనే స్లోగన్ అందుకొని సినిమాని బాక్సాఫీస్ వద్ద పెద్ద డిజాస్టర్ కావడానికి ప్రధాన కారణంగా నిలిచారు. సినిమా ఎంత బాగున్నప్పటికీ మెగా ఫ్యాన్స్ పెద్దగా ఆదరించలేదన్న విషయం అక్కడ స్పష్టంగా తెలిసింది. అయితే రీసెంట్గా పుష్పతో భారీ సక్సెస్ను అందుకున్న అల్లు అర్జున్ నేషనల్ అవార్డును కూడా అందుకోవడం జరిగింది. అయితే గత రాజకీయాల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ టైంలో అల్లు అర్జున్ వైసీపీకి మద్దతుగా ప్రచారానికి వెళ్ళడం మెగా కాంపౌండ్లోని ఏ ఒక్కరికి నచ్చలేదు. దీంతో అల్లు అర్జున్కి సహ సహనటులుగా ఉన్న సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ లాంటి వాళ్ళు అల్లు అర్జున్ని అన్ఫాలో చేయడం, రోజు రోజుకి మెగా కాంపౌండ్కి అల్లు కాంపౌండ్కి దూరం పెరగడం జరుగుతూ వస్తుంది.
ఇది రోజురోజుకూ పెరిగి పెద్దది కావడంతో మెగాస్టార్ చిరంజీవి స్వయంగా రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. ఇప్పటికే చిరంజీవి బన్నీకి కాల్ చేశారని, దీనిపై లేనిపోని రాద్ధాంతం చేయవద్దని, బన్నీ ఎందుకు నువ్విలా వ్యవహరిస్తున్నావ్, నీ తీరు మార్చుకోవాలి, లేదంటే నీ సినీ జీవితానికే ప్రమాదం వాటిల్లే పరిస్థితులు తయారయ్యే అవకాశం ఉందని చెప్పారని తెలుస్తోంది. మరి చిరంజీవితో అయినా బన్నీ వర్సెస్ పవన్ మధ్య వారుకు ఫుల్ స్టాప్ పడుతుందేమోనని అభిమానులు వెయిట్ చేస్తున్నారు.